బండ సూర్ బండ ఉంటుందిగా, గాలి వచ్చినప్పుడు గలగలన్నప్పుడు రెండు జర కొన కొన జారినాయి, పడ్డాయి.
ఏడక్క? తెలుగులో బోలో.
తెలుగులో. మాది రంగాపూర్, పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. రాత్రి 3 గంటల 58 నిమిషాలకు ఒక భూకంపం వచ్చినట్టు కాదు, ఒక సౌండ్ వచ్చింది, 2-3 సెకండ్లు వచ్చింది. అది మేము బయటికి వెళ్ళి చూసే వరకు ఇది ఏమంటారు మన యాక్సిడెంట్ అయ్యేదంటే మేము అనుకున్నాము. కానీ భూకంపం అది వచ్చింది, ఒక 2-3 సెకండ్లు వచ్చింది అంతే.
రాత్రి 3:50 నిమిషాలకు వచ్చింది సార్. ఓం మన సబ్బు వచ్చి ఇలా జరిపించాను. అందరం బయట లేచినాము.
జాయిగా బండి బండి.
అందరం
లైట్గా అంటే మీకు కూడా తెలిసి తెలియనంత లైట్గా వచ్చింది, పెద్దగా ఏర్పడలేదు.
కదిలించింది సార్, ఆల్రెడీ. కదిలించింది, జలికిచ్చింది ఆల్రెడీ. కింద పడి.
ఏంటని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. మేము చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది, భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా.